ఇంకో 10 కిలోమీటర్లు వెళ్ళలేమా? 11 ఉంది ఇంకా.
మేము పోలేదని చెప్తాను. మేము పోలేదు కాదు సార్, మేము పోలేదు సార్.
ఒకటే ఆర్గ్యుమెంట్ చేస్తే చెప్తున్నా కదా, 2 నిమిషాలు.
మేము ఎక్కడే ఉన్నాం కదా, మేము పోలేదు అని చెప్తా ఉంటా. మరి ఉండండి, ఎందుకు?
ఆయన ఫోన్.
మేము ఆడ అఫీషియల్స్ వచ్చినప్పుడు ఉండాలి కదా జాబ్ పోవాలండి. కలెక్టర్, ఎమ్మెల్యే విజిట్ ఉండారు మా కాడ. వీళ్ళు ఆపుకొని ఉంటే ఎట్లా?
ఏం గంటల కొద్ది ఆపకుండా ఉండండి మేడం, 5 నిమిషాలు పోదురు.
ఏదో నార్మల్గా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా పోయి అట్లా పోయి అట్లా వచ్చేద్దాము, చూసి నాయకుని చూద్దామని పోతున్నాము. నాయకుని కూడా చూడలేకపోతున్నాం.
నా బండి కేసు కడతాం, నా బండి మీద అంటున్నారు.
ఇప్పుడు
నిలిపినారు, పక్కన బండి పెట్టినా, బండి పక్కన పెట్టినా కూడా కీసు పెట్టుకొని కేసు కడతాను.
ప్రజాస్వామ్యంలో యాడికి పోయేదానికి అన్ని పర్మిషన్ తీసుకొని పోవాలా?
ఏం మా ఇష్ట ప్రకారం మేము ఏడైనా మేము చెప్తాను పోవాలి.
ఇదేమన్నా పుంగనూరు మండలం మాది. మా పేరు వచ్చి వైసీపారెడ్డి. ఇట్లా ప్రోగ్రామ్ పోతా ఉంటే అన్ని బండ్లు ప్రోగ్రామ్కే పోతాను నేను చెప్తాను.
ఎక్కడికి పోతా చెప్పునా?
జగన్ ప్రోగ్రామ్ బంగారపాలెం ప్రోగ్రామ్కే పోతా ఉంటే ప్రతి ఒక్క బండి ఆధార్ కార్డు చూపించు, ఇవి చూపించు, అవి చూపించు నిలేస్తున్నారు. మళ్ళీ ఎక్కువ ఏం మాట్లాడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నా కొడక నీ అమ్మ వాళ్ళ లంజా కొడక వాళ్ళ ఇష్టం వచ్చినట్లు బూడిస్తో కొడతాం నా కొడక ఏమని బూడుస్తో కొడతామంటారు.
లంజా కొడక అని తిడతాన్నారు. నా బండి బేగాలు పెరుకొని, నా బండి బేగాలు పెరుకొని బూట్స్తో కొడతామంటాడు. మేము ఎన్నో ఏడికి పోతామంటే మా ఇష్టం, ఏడికి పోతాం మీకే మీ అంటే నాకు మేము చదువు
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారన్నా?
ప్రోగ్రామ్కే నిజమే తప్పాలు చెప్పేది, ప్రోగ్రామ్కే పోతా ఉండేది.
నుంచి చదువు నుండి వస్తున్నాం మేము. లంజా కొడుకు అని మాట్లాడుతా ఉన్నాడు.
ప్రోగ్రామ్కే పోతా.
ఏదో మా అభిమాన చూద్దామని చెప్పేసి ఉదయం లేచి బయలుదేరి వస్తుంటే ప్రతి చోట చెక్ పోస్టులు పెట్టి మమ్మల్ని అందరిని కూడా మళ్ళీ వెనక్కి పంపించడం జరుగుతుంది. ఇదైతే సబబు కాదు. ఒక అభిమానంగా అభిమాన వ్యక్తి చూడడానికి మనసు ద్వారా, అంటే ఎవరికి ఇబ్బంది కలిగించకుండా, ఒకరికి ఎక్కడికి ఇబ్బంది చేయకుండా మేము పోయి దూరం నుండి అయినా సరే, దగ్గర నుండి చూడడానికి అయితే అవకాశం ఉండకపోవచ్చు, దూరం నుండి చూసి మనసు ఒక తృప్తి పడుతుంది అనే ఉద్దేశంతో వస్తే ఎక్కడెక్కడ ఆపేసి మళ్ళీ ఇట్లే వెనక్కి పంపించేస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఏం చేద్దాం, ఇంకా తప్పదు. ఇంకా వెనక్కి పంపించేస్తున్నారు కాబట్టి ఇంకా వెనక్కి మళ్ళీ తిరిగి వెళ్ళాల్సిందే, తప్పదు ఇంకా.
ఎందుకంటే 5 సంవత్సరాలుగా ప్రజా పరిపాలన ఈ దేశంలో, ఈ 29 రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి కూడా పరిపాలించలేదు. ఎందుకంటే ప్రతి ఇంటికి అమ్మ ఒడి అయితేనేమి, 45 సంవత్సరాల వాళ్ళకి డబ్బులైతేనేమి, అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి మా నాయకుడిని కూడా చూడడానికి మాకు అవకాశం లేకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలి? ఏమైనా మనం ఏమైనా బయట దేశంలో ఉండామా? మనము ఈ భారతీయులమే కదా, మీలాంటి పౌరులమే కదా. మా సీఎం గారు అంత ముట్టుకుని కూడా మా మీద కనికరించరా? ఎందుకంటే మనం మీ సొంత జిల్లాకి, మీ సొంత జిల్లాలో మామిడి రైతులు విలవిల తనకలాడుతున్నటువంటి సమయంలో ఆ రైతులను పలకరించడానికి వస్తున్నటువంటి మా నాయకుడిని కూడా చూడడానికి మాకు అవకాశం ఇవ్వకపోతే మేము కార్యకర్తలుగా మేము ఒక ఎంత ఇబ్బంది పడుతున్నామంటే ఇప్పటికే 4 చోట్ల పుంగనూరు నుంచి ఇక్కడికి వచ్చేదానికి 4 చోట్లగా ఆపడం జరిగింది. ఇదేనా ఈ దేశంలో ఉన్నటువంటి పౌరసత్వము? ఇదేనా ఈ దేశానికి వచ్చినటువంటి స్వాతంత్రము? ఈ స్వాతంత్రానికైనా మనం బాధపడవలసింది. ఎందుకంటే ఏ రోజు కూడా మా యొక్క నాయకుడు ఎవరిని కూడా కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, నాయకుల్ని చూడొద్దు, అందరికీ కూడా సమానంగా వాళ్ళ ఇంటి దగ్గర, ఎందుకంటే నేను ఒక కౌన్సిలర్ని, నేను పోయి ప్రతి ఇంటి దగ్గర కూడా డబ్బులు పింఛన్ అయితేనేమి అనేకటువంటి కార్యక్రమాలు చేశామే, ఇదేనా మాకు శిక్ష వేయాల్సింది అని మనవి చేస్తున్నాము. ఇలాంటి అవకాశాలు ఇలాంటి ముఖ్యమంత్రులు ఎప్పటికీ రాకూడదని కూడదని మనవి చేస్తున్నాం. ఈ యొక్క దీనికి మేము చాలా బాధపడుతున్నాం.